ఉంటారు, ఒకరేమో కోపంగా ఉంటారు, ఒకరేమో సక్సెస్ఫుల్గా ఫారెన్లో సెటిల్ అయి ఉంటారు, ఇంకొకరేమో జస్ట్ జాబ్ లేకుండా ఏదో ఉద్యోగం కోసం కష్టపడుతుంటారు. <clears throat> మరి ఇంట్లో ఒకరే పెరిగినప్పుడు మనం ఎలా తీసుకుంటున్నాం ఇన్ఫర్మేషన్ని? మనం ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి మా అమ్మకు మా అన్న అంటే ఎక్కువ, ఆయనంటే ఆయనకే ఇంపార్టెన్స్ ఇస్తుంది, నేనంటే అసలు ఇష్టం లేదు, నేను అస్సలు పట్టించుకోరు నన్ను ఎవరు ఇంట్లో అన్నప్పుడు మన రియాలిటీ డిఫరెంట్గా మారిపోతుంటుంది అనమాట. ఓకే, ఎందుకంటే మీరు అట్లా ఫామ్ చేసేసుకున్నారు. అమ్మ నాన్నకు అన్న అంటేనే ఇష్టం, అమ్మ నాన్నకు అక్క అంటేనే ఇష్టం, అక్కకు అన్ని చేసి పెడతారు, నాకు చిన్నప్పటి నుంచి నన్ను దూరం పెట్టారు, నన్ను ఎక్కడో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేశారు, లేదంటే నన్ను పట్టించుకోలేదు, అన్ననేమో మంచి ఇంగ్లీష్ మీడియంలో చదివించారు, నన్నేమో తెలుగు మీడియంలో చదివించారు. ఆ చిన్నప్పుడు పడిన ముద్రలు ఉంటాయి కదా, ఆ ముద్రలు ఏది శాశ్వతం కాదు my dear friends, everything is temporary అనమాట. ఇప్పుడు అమ్మో అవన్నీ పడిపోయినాయి కదా అని ఏం టెన్షన్ పడడానికి లేదు. ఎందుకంటే ఈ క్షణం పవర్ అనేది ఈ క్షణంలో ఉంది. అది పాస్ట్ లైఫ్లో మీ కర్మల వల్ల మీరు తెచ్చుకున్నారా, ఈ జన్మలో మీరు ఫామ్ చేసుకున్నారా, ఈ జన్మలో మీరు ఏమంటారు సరికానివి చిన్నప్పటి నుంచి ప్రోగ్రామ్ చేసుకుంటారు. కానీ ఈ క్షణంలో పవర్ మీలో ఉంది కాబట్టి ఈ క్షణం మీరు అనుకుంటే అది వెంటనే డిలీట్ చేసేయచ్చు, ఒక్క క్షణం పడుతుంది. కాకపోతే ఆ పవర్ మీలో ఉందని గుర్తించాలి. ఈ క్షణం మీరు అనుకున్నారంటే ఈ క్షణం నుంచి మీలో మార్పు స్టార్ట్ అవుతుంది. <clears throat> ఈ క్షణం మీరు కొత్తగా జీవించడం స్టార్ట్ చేస్తారు.